Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాల సంబంధించిన ఓల్డ్ లైన్ గల విడికాల పుంజండి, కగరాగ పుంజండి. ఏజ్ వచ్చి లెవెన్ మంత్స్ అండి. గోబా అండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. సైజ్ వచ్చి పదిహేను ముక్కలు పదహారు ఉంటుందండి. ఏజ్ వచ్చి లెవెన్ మంత్స్, వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంటుందండి. చిన్న వయసు అండి. కోడి అయితే చాలా గచ్చా కోడి అండి. చాలా టాప్ క్వాలిటీ గల కోడి చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. దీన్ని చూస్తే అర్థమైపోద్ది, ఫ్రెష్ కోడి అండి. ఎలాంటి వీడియో అయితే లేదు దీనికి. కోడి చూసుకోవచ్చు, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. అయితే ఇదైతే డింగి పుంజ అండి, చిటికేసేస్తుంది. డింగి పుంజు చూసుకోవచ్చు. పుంజు అయితే డింగి పుంజు అండి, చిటికేసేస్తుంది. ఈ వీడియోలో కోళ్ళకి మరి హాని చేయట్లేదండి. In this video we don't harm any animals and birds.